హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి కమ్మనైన వడలండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మెంతికూరతో వడలు. మెంతికూర మన ఆరోగ్యానికి చాలా మంచిది, అందరికీ తెలిసిన విషయమే. టేస్ట్ చూద్దాం, సూపర్ ఉంటాయండి. ఒక్కసారి ఇలా చేసుకోండి, ఈజీగా అందరు చేసుకుంటట్టు చూపించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసి మీరు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి మీరు చూద్దాం. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు చలికాలంలో మనకు మెంతికూర ఎక్కువ దొరుకుతుంది. దొరికినప్పుడైతే కంపల్సరీ మనం మెంతికూరతోటి ఏ రెసిపీ తిన్నా చాలా మంచిది. గారెలు కానీ, వడలు, కర్రీ, పచ్చడ, మెంతికూర చాలా మంచిదండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. మెంతికూర నేను ఒక 2 కట్టలు తీసుకున్నా. వీటిని శుభ్రంగా మనం తెంపుకోవాలి. అంటే లాతగా ఉన్నది తెంపండి, ముదిరిన కాడ తెంపకండి. లాతగున్న కాడికి తెంపుకోండి. బాగా ముదిరింది వేసుకుంటే కొద్దిగా చేదత్తది. అట్లా ఆకు కానీ చిన్న లాతగున్న కాడలు కానీ తెంపుకోవాలి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. మెంతికూర ఎక్కువ తింటే బరువు సుత తగ్గుతారు. డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది. ఇప్పుడు దాన్ని శుభ్రంగా మనం తెంపుకున్నాక శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక చిన్న కట్ చేసుకోవాలి. చూడండి, అంత చిన్న కట్ చేసుకోండి. కూర అంతట్లా చిన్న కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. మిగతా సుతం అట్లనే కట్ చేసుకోవాలి చిన్నగా. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకు మంచిగా ఉంటుంది. చూడండి అట్లా. ఇప్పుడు అంతా కట్ చేసుకున్నాక మనం అదే గిన్నెలోకి వేసుకొని అట్లనే కొత్తిమీర సుతం చిన్నగా కట్ చేసుకోండి. కొత్తిమీర వచ్చేసి ఒక గుప్పెడైతే సరిపోయిద్దండి. మనకు చిన్న బౌల్ నిండింది కదా, మనకు కొత్తిమీర సరిపోయిద్ది. ఇప్పుడు ఉల్లిపాయలు కొన్ని ఎక్కువనే పడతాయి. ఉల్లిపాయలు సుతం పొడుగ్గా కట్ చేసుకోండి సన్నగా. అవి సుతం ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాక 2 ఇంచుల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అట్లనే ఒక 10-15 ఎల్లుల్లిపాయలు తీసుకొని అట్లనే ఒక స్పూన్ దాకా సోంపు, ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాక అట్లనే ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. కారం ఉన్నాయి అయితే 3 చాలు, కారం లేని అయితే ఒక 4 నుంచి 5 దాకా వేసుకోండి.
వీటిని కొంచెం మధ్యలో చుంపుకుంటే మెత్తగా దంగుతాయి. ఇప్పుడు అట్లనే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసి కొంచెం కచ్చపచ్చ పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకులు, ఏదన్నా ఒక కప్పు మెదరింగ్ ఉంచుకోండి. అన్ని మెజర్మెంట్ కరెక్ట్ ఉంటే మనకు కరెక్ట్ వస్తాయండి. ఒక కప్పు అటుకులని ఒక గిన్నెలోకి వేసుకొని మనం వాటర్ వేసి వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, డస్ట్ ఇట్లా నల్లగా వెళ్తుంది కదా, అట్లా 2 సార్లు కడుక్కుంటే అటుకులు అన్నీ నానతాయి, మనకు తెల్లగా అవుతాయి. మనం ఇవి పక్కకు నానబెట్టడం అవసరం లేదు, వెంటనే అట్లా కలుపుకోవాలి. కొంచెం మ్యాచ్ చేసినట్టు కలుపుకుంటే సరిపోయిద్ది. చూడండి అట్లా. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ కారం వేసుకోండి. అట్లనే ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి. మనం అందులో పచ్చిమిర్చిలా వేసుకున్నాం కదా, అల్లం పచ్చిమిర్చి పట్టుకోవాలి మసాలా, దాంట్లో హాఫ్ స్పూన్ వేసినాం కాబట్టి ఇక్కడ హాఫ్ స్పూన్ వేసుకోండి. మనం పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి అల్లం పట్టినాం కదా అది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అట్లనే 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అట్లనే మెంతికూర వేసుకోండి కట్ చేసింది. వేసుకున్నాక అట్లనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్నాక అట్లా ఉల్లిపాయలన్నీ కొంచెం విడదీసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు అంతా కలుపుకోవాలి పొడి పిండిలా. మనకు వాటర్ ఎక్కువ పట్టాయి చూసి వేసుకోండి. నాకు అందులో కలపత్తలేదని నేను ఎడల్పు పళ్ళెంలో వేసుకున్నా. ఇప్పుడు అంత ఒక్కసారి బాగా రప్పు చేత్తు కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు విడిపోతాయి అట్లా కలుపుకుంటే. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకుందాం. అన్నీ వాటినే పట్టాయి చూసుకుంటా కొన్ని ఇట్లా చల్లినట్టు అనుకుంటా పిండిని కలుపుకోండి. ఒకేసారి అయితే లూజ్ అవుతుంది పిండి. కొంచెం చేతి మీద ఇట్లా చల్లినట్టు చేత తీసి చల్లి మీరు పిండిని కలుపుకోండి. పిండి మరీ సాఫ్ట్గా ఉండద్దు, కొంచెం గట్టిగానే ఉంచుకోండి. చూడండి అట్లా ఉండాలి పిండి. పిండిని పక్కకు పెట్టడం మనం ఏం అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు కలుపుకొని. ఇప్పుడు పిండి అంత అట్లా కలుపుకున్నాక మనం దాని నుంచి కొంచెం చిన్న చిన్న ముద్ద తీసుకొని మనం వడ ఒత్తుకోవాలి. చేతి విన్నే వడ చేసుకోండి. చేతి విన చేయరాకపోతే మీరు ఏదన్నా పాలిథీన్ కవర్ విన్న అయినా చేసుకోవచ్చు. చూడండి అట్లా చేతి విన్నే మనం కొంచెం ఫ్లాట్గా అనుకుంటే సరిపోద్ది.
చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఈవినింగ్ బ్రేక్ఫాస్టే కాకుంటే మనం మన టీ తాక్కుంటా అయినా, లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్ రూపంగానైనా చేసి ఇవ్వచ్చు. ఎలా తిన్నా సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. మనకు మెంతి కూరతోటి చేసినాం అన్నట్టు తెలియనే తెలియదు, అంత బాగుంటాయి. మెంతి కూరతోటి ఎప్పుడు ఇట్లా చేయకపోతే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్నీ మనం అట్లా చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాకనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నా. మనకు ఆయిల్ సుతం ఎక్కువ పట్టదండి దీనికి. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్ది. కొంచెం వెడల్పు ఉన్న దాంట్లో వేసుకుంటే ఎక్కువ పడతాయి. ఇప్పుడు మనం ఆయిల్లో అవి వేసుకొని ఒకవైపు కాలినాకనే ఇంకో వైపు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీదనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఐలో పెట్టకండి. ఐలో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల దాకా ఉడకదు. అందు గురించి మీరు లోకు పెట్టి వీటిని ఫ్రై చేయాలి. మీడియం కున్ను లోకు అడ్జస్ట్ చేసుకుంటా వీటిని ఫ్రై చేసుకోండి. మంచి గోల్డ్ కలర్ వచ్చినాక తీసుకోవాలి. అప్పుడే కొంచెం పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉన్న పైన క్రిస్పీగా ఉంటాయి. చూడండి, అట్లా ఫ్రై అయినాక ఇప్పుడు మనం తీసుకుందాం. ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. దాంట్లో తీసుకున్నాక ఇప్పుడు మనం జల్లి దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకో వైస్తాం వేసుకుందాము. స్టవ్ అయితే మీడియంలో ఉంచండి, హైలో అస్సలు పెట్టద్దు. చూడండి, మనకు పొంగుతూ చక్కగా వచ్చినాయి. ఉండుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవి సుతం తీసుకుందాము. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పిల్లలకు పెట్టిందంటే ఎంజాయ్ చేస్తారు. మెంతి కూరతో చేసినామని అస్సలు అనరండి, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి.